చాలా మంది అడుగుతున్నారండి, బల్లి మీదన పడిన వెంటనే ఏం చేయాలి గురువు గారని. బల్లి మీదన పడిన వెంటనే చక్కగా తలంటు స్నానం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసి దేవుడి పటం ముందు చక్కగా ఉప్పు నివేదన ఇష్టదైవానికి చెయ్యాలి. చేసిన తర్వాత చక్కగా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆ దేవుడి మందిరంలో కూర్చొని చక్కగా స్మరిస్తూ ఆ ఉప్పు నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన తర్వాత వచ్చి చక్కగా కాళ్ళు చేతులు అన్నీ కడుక్కోవాలి. అంతే తప్ప బల్లి పడిన వెంటనే ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుందనే అనుమానాలు ఎవరు కూడా పెట్టుకోకండి. ఆ రకంగా ఇంకోటి, బల్లి ఎవరి మీద అయితే పడిందో వారు ఎటువంటి కలత చెందనవసరం లేదు. ఎందుకంటే కొంతమంది కంచి వెళ్ళి ఉంటారు. అటువంటి వారిని అడిగి తెలుసుకోండి. ఎవరైనా కంచి వెళ్తే బంగారం బల్లి వెండి బల్లి ముట్టుకొని ఉంటారు. అటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తెలియకుండా వారిని తాకండి. తాకితే చాలు, ఆ బల్లి పడినటువంటి దోషం అయితే పోతుంది. కాబట్టి బల్లి పడిన వెంటనే ఎవరు కూడా భయపడవద్దు. భయపడితే దానికి మనం ఏం చేయలేం. కనుక బల్లి పడిన వెంటనే స్నానం చేసి ఇష్టదైవానికి ఉప్పు నైవేద్యం పెట్టి దేవుడి ముందు దీపారాధన చెయ్యండి, చాలు, ఆ యొక్క దోషం అక్కడితో పోతుంది. ఎవరైనా కంచి వెళ్ళిన వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చక్కగా వారికి తెలియకుండానే మీరు వారిని తాకండి. తాకిన వెంటనే ఆ దోషం పోతుంది. ఎవరైనా సరే కంచి వెళ్ళినట్టయితే చక్కగా బంగారం బల్లి వెండి బల్లి కూడా తాకండి. తాకితే ముట్టుకుంటే కనుక చక్కగా అటువంటి బల్లి పడిన వెంటనే ఎటువంటి దోషం అయితే ఉండదు. ఓం నమః శివాయ.